పన్నెండు మంది అపోస్తలుల మరణములు. దేవుని పరిచర్య చేస్తూ దేవుని కొరకు సజీవ యాగముగా హతసాక్షులైనటువంటి వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అపోస్తలుల పేర్లు మత్తయి సువార్త పదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి నాలుగవ వచనం వరకు మనకు కనబడతాయి. వారి పేర్లేమనగా పేతురు, ఆంద్రేయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి, మత్తయి, లెబ్బయి, తోమా, కనానీయుడైన సీమోను, చిన్న యాకోబు, ఇస్కరియోతు యూదా. వీరు దేవుని పరిచర్య చేస్తూ ఎలా హతసాక్షులయ్యారో ఇప్పుడు మనము చూద్దాం. పేతురు గారు ఎక్కడ మరణించారో ఇప్పుడు మనము చూద్దాం. నీరో చక్రవర్తి కాలంలో క్రీస్తు శకం అరవై ఎనిమిదవ సంవత్సరంలో టైఫన్ నది ఒడ్డున వాటికన్ కొండ మీద పేతురు తలక్రిందులుగా సిలువ వేయబడి హతసాక్షి ఆయెను. ఆంద్రేయ ఎలా మరణించారో ఇప్పుడు మనం చూద్దాం. సిద్దికి అను ప్రాంతంలో క్రీస్తును గురించి సువార్త ప్రకటిస్తుండగా ఆంద్రేయను రాళ్లతో కొట్టించి ఎక్స్ ఆకారంలో సిలువ వేశారు. ఆంద్రేయ క్రీస్తు శకం అరవై తొమ్మిదవ సంవత్సరంలో మరణించారు. యాకోబు గారు ఎలా మరణించారో ఇప్పుడు మనము చూద్దాము. క్రీస్తు శకం నలభై నాలుగవ సంవత్సరంలో హేరోదు యెరూషలేములో యాకోబు తలను నరికించి వేసెను. శిరచ్ఛేదనం చేయబడి హతసాక్షి ఆయెను. యోహాను ఎలా మరణించాడో ఇప్పుడు మనము చూద్దాము. క్రీస్తు శకం తొంభై ఐదవ సంవత్సరంలో రోముకు తీసుకుని వెళ్ళి మరుగుతున్న నూనెలో వేసిరి కానీ మరణించలేదు. అయినప్పటికీ క్రీస్తు శకం తొంభై ఎనిమిదవ సంవత్సరంలో సహజ మరణం పొందారు యోహాను గారు. ఫిలిప్పు ఎలా మరణించారో ఇప్పుడు మనము చూద్దాం. క్రీస్తు శకం ఎనభైవ సంవత్సరం టర్కీలో హీరోపోలిస్లో క్రీస్తును గూర్చి ప్రకటించుచుండగా తలక్రిందులుగా సిలువ వేసి అలాగునే ఉంచి రక్తము కార్చుచున్న హతసాక్షి ఆయెను.
బర్తొలొమయి ఎలా మరణించారో ఇప్పుడు మనము చూద్దాం. క్రీస్తు శకం అరవై ఎనిమిదవ సంవత్సరంలో అర్మేనియాలో బ్రతికియుండగానే పదును పెట్టిన కత్తులతో చర్మము ఒలువబడిన వాడై ఘోరమైన హింసలు పొంది హతసాక్షి ఆయెను. మత్తయి ఎలా మరణించారో ఇప్పుడు మనం చూద్దాం. క్రీస్తు శకం ఎనభైవ సంవత్సరంలో యెరూషలేము నగరములో రాళ్లతో కొట్టబడి శిరచ్ఛేదనం చేయబడి హతసాక్షి ఆయెను. తోమా ఎలా మరణించారో ఇప్పుడు మనము చూద్దాము. క్రీస్తు శకం డెబ్బై రెండవ సంవత్సరంలో భారతదేశంలోని మద్రాసులో బల్లెములతో అతనిని పొడిచి చంపిరి. ఇట్లు హతసాక్షిగా ఆయెను. చిన్న యాకోబు గారు ఎలా మరణించారో ఇప్పుడు మనం చూద్దాం. క్రీస్తు శకం అరవైవ సంవత్సరంలో యెరూషలేములో ప్రార్థన చేస్తుండగా చేతికి సంకెళ్ళు వేసి దేవాలయం నుండి క్రిందకు పడేసి రాళ్లతో కొట్టి హింసించి చంపిరి. ఇట్లు హతసాక్షి ఆయెను. లెబ్బయి ఎలా మరణించారో ఇప్పుడు మనం చూద్దాం. క్రీస్తు శకం అరవైవ సంవత్సరంలో అర్మేనియాలో క్రీస్తును గూర్చి ప్రకటించుచుండగా బల్లెములతో పొడిచి చంపిరి. ఇట్లు దేవుని కొరకు హతసాక్షి ఆయెను. కనానీయుడైన సీమోను ఎలా మరణించారో ఇప్పుడు మనము చూద్దాం. క్రీస్తు శకం అరవై ఒకటవ సంవత్సరంలో రోమన్ బ్రిటన్లో బంధించి రెండు చేతులు విరిచి సిలువ వేసి చంపిరి. ఇట్లు దేవుని కొరకు హతసాక్షి ఆయెను. ఇస్కరియోతు యూదా ఎలా మరణించారో ఇప్పుడు మనము చూద్దాం. ధనమునకు ఆశపడి యేసును అప్పగించినవాడు. తన తప్పిదము తెలిసినప్పటికీ క్రీస్తు ఎదుట క్షమాపణ అడగడానికి బదులుగా తనకై తాను హాని చేసుకొని మరణించారు. ఉరేసుకొని తలక్రిందులుగా పడి మరణించారు. దేవుని ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.